బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశూన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం పరోక్ష నింద అనేది వెయ్యడం. చాలామంది వచ్చి వాళ్ళకి నచ్చిన వారిని చాలా ఎత్తుగా పొగిడేయడం మరియు నచ్చకపోతే మాత్రం వారిపైన నిందలు మోపడము, ఇవన్నీ కూడా ఈరోజు చాలామందికి ఇది సహజంగా అయిపోతుంది. ఇదిగా పెద్ద విషయం కాదు అనే విధంగా కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. మరి దీని గురించి quran మరియు హదీసు ఏం చెప్తుంది, విశ్వాసులకు ఏది ధర్మసమ్మతమైనదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య quran లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు.
మీలో ఎవరు ఎవరిని పరోక్షంగా నిందించరాదు. మీలో ఎవరైనా మీ మృతుని సోదరుని మాంసాన్ని తినడానికి ఇష్టపడతారా? చూడండి, మీరే స్వయంగా దీన్ని అసహించుకుంటున్నారు. అల్లాహకు భయపడండి. అల్లాహ్ అధికంగా పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు, కరుణించేవాడును. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం, ఎవరిని ఎవరు కూడా పరోక్షంగా నిందించరాదని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలా తెలియజేయడం జరిగింది. మరి మనము పరోక్షంగా ఎన్నో నిందలు వేస్తున్నాము. అలా చేయడము మనకు సోదరుడి యొక్క మృతు చెందిన తర్వాత తన ఒక మాంసాన్ని తినడానికి ఎలా అయితే మనం అసహించుకుంటున్నామో అదేవిధంగా పరోక్ష నింద అనేది వేయడం కూడా మనం అసహించుకోవాలి. ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి నిషేధించిన కార్యం కాబట్టి దీనికి మనం దూరంగా ఉండాలి. అలాగే కొంతమంది తెలియని విషయాల వెంట పడిపోయి మరియు దాన్ని ఏదో తెలిసినట్టు లేకపోతే దాన్ని చూసినట్టు కూడా చిత్రీకరిస్తారు. ఒకరిపైన నింద వేయడానికి కూడా ఇది అవుతుందన్నమాట. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీన్ని గురించి ఏం తెలియజేస్తున్నాడంటే, మీకు తెలియని విషయాల వెంట పడకండి, నిశ్చయంగా కళ్ళు, చెవులు, మనసు అన్నిటి విషయంలోనూ విచారణ జరుగుతుంది. అల్లాహు అక్బర్. దీనికి ఆధారం సూరా ఇస్రా 36 ఆయతు. అలాగే దివ్య quran లో మరొక ఆయతు కూడా ఉంది, సూరా యాసీన్లో. ఆ రోజు శరీరానికి మాట్లాడే శక్తిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మనం చేసిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మన శరీరం సాక్ష్యం ఇస్తుంది. దానికి మాట్లాడే శక్తిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇస్తాడనే విషయాన్ని కూడా మరవకండి. అందువల్ల పరోక్ష నింద అనేది ఎవరి మీద మనం వేయడం కానీ, అలాగే తెలియని విషయాలు వెంట పడడం కానీ మనము చేయకూడదు. మరి విశ్వాసి ఎలా ఉండాలి అనే దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాన్ని ఒకసారి పరిశీలిద్దాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: దేవుణ్ణి అంతిమ దినాన్ని విశ్వసించే వ్యక్తి పలికితే మంచి మాటే పలకాలి, లేదా మౌనంగా ఉండాలి. దీనికి ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. దేవుణ్ణి అంతిమ దినాన్ని విశ్వసించేవారు ఎవరు? ముస్లింలు. మరి అలాంటి వ్యక్తి ఏం చేయాలి? పలికితే మంచి మాటే, శ్రేష్టమైన మాట, నిజమైన మాట, ఎవరికి నష్టం కలిగించిన మాట అంటే మంచి మాట అవుతుంది. ఆ మంచి మాటే పలకాలి. అలా కాకుండా వృధా విషయాలు కానీ, పనికిరాని విషయాలు కానీ, లేకపోతే ఒకరిపైన నింద వేసే విషయాలు కానీ, కాలక్షేపం విషయాలు కానీ, శైతాన్ని సంబరపడేలా చేసే విషయాలు వెంట విశ్వాసులు పడడము ధర్మసమ్మతం కాదు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే వేరొక హదీస్లో ఈ విధంగా తెలియచేయడం జరిగింది. హజరత్ అబూ మూసా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ముస్లింలో శ్రేష్టమైన వారు ఎవరు అని అడిగాను. అందుకు ఆయన సమాధానమిస్తూ, తమ నాలుక వల్ల తమ చేతి వల్ల ఇతర ముస్లింలకు హాని కలిగించకుండా ఉంటే అలాంటి వారే శ్రేష్ఠులు అని చెప్పారు. దీనికి కూడా ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. ఇక్కడ తన వల్ల, చేతి వల్ల కానీ లేకపోతే నాలుక వల్ల, అంటే నాలుక చాలా చాలా ప్రమాదమైన విషయం ఇది. నాలుకతో అసత్యం పలకడము, ఇతరులపైన నిందలు వేయడము, ఇంకా అబద్ధాలు చెప్పడము, దుర్భాషలు ఆడడము, ఇవన్నీ కూడా ఇందులోకే వస్తాయి. అందువల్ల నాలుక చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క చేతిని కూడా జాగ్రత్తగా ఎదుటి వారిని గాయపరచడానికో హతమార్చడానికో ఇలాంటి పనులు చేయరాదు. అలాగే వేరొక హదీస్లో హజరత్ సాహుల్ బిన్ సాద్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఎవరైతే తమ రెండు దవళ్ల మధ్యనున్న దాని గురించి, రెండు కాళ్ల మధ్యనున్న దాని గురించి నాకు పూచి వహిస్తారో నేను వారి కోసం స్వర్గాన్ని గురించి పూచి వహిస్తాను. అంటే రెండు దవళ్ల మధ్య నుండే నాలిక మరియు రెండు తొళ్ల మధ్య నుండే మర్మాంగం. ఈ రెండు విషయాలలో ఎలాంటి పొరపాటుకు, ఎలాంటి తప్పుడు పనులకు వెళ్లకుండా ఉన్నవారికి వారు ఏదైతే తప్పుడు పని చేయకుండా ఉంటారో అటువంటి వారికి పూచి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గం గురించి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దీనికి ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. విన్నారు కదా, మనందరం కూడా చెడు పనులకు, చెడు సావాసాలకు, చెడు మాటలకు, చెడు ప్రవర్తనకు అన్నిటికీ కూడా దూరంగా ఉండాలని మనకి ఇస్లాం చెబుతుంది. దాని ప్రకారంగానే మనందరం కూడా ఉండాలి. మాట్లాడితే శ్రేష్టమైన మాట మాట్లాడాలి. ఈరోజు ఒక పార్టీకి ఒక వ్యక్తి ఉన్నాడు, ఇంకో పార్టీలో ఇంకో వ్యక్తి ఉన్నాడు. వారిద్దరికి పడలేనప్పుడు పరోక్ష నిందలు వేయడము, లేకపోతే బహిరంగంగా నిందలు వేయడము చేస్తున్నారు. దాన్ని ప్రోత్సహించడం కూడా ఇది పరోక్ష నిందలోకే వస్తుంది. పార్టీ లాభం కోసమో లేకపోతే ఇంకా ఏదైనా ఇతర లాభం కోసమో పేరు ప్రతిష్టల కోసమో మనం ఇస్లాం యొక్క ఆజ్ఞలను కానీ పక్కకు పడితే ఏమవుతామంటే, యూదులు ఏం చేసేవారంటే ఏదైనా ఆజ్ఞ వస్తే వినేవారు కానీ విధేయత చూపేవారు కాదు. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు ముస్లింలకు, మీరు ఏదైనా ఆజ్ఞ వచ్చినప్పుడు విన్నాము, విధేయత చూపుతున్నామని చెప్పండి, మీరు సాఫల్యం పొందుతారు అని చెప్పారు. మన ముస్లింలము అల్లాహ్ సుబ్హానహు వతఆలా దయతో మనము సరైన మార్గంలో, సక్రమైన మార్గంలో ఉన్నాము. ఈ యొక్క మార్గంలోంచి మనం వెలుదొలగకూడదు. అందువల్ల ప్రతి ఒక్క విషయం ఏదైనా సరే మనము ఇస్లాంలో ఉన్నది ఏదైతే అది ఉందో అది మనకి లాభాన్ని చేకూర్చేది. ఏదైతే ఇస్లాం వారించిందో అది మనకి నష్టాన్ని చేకూర్చేది. అందువల్ల మంచి విషయానికి దగ్గరగా ఉండాలి, చెడు విషయాలకి మనం దూరంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సరిగ్గా ఇస్లాంను అర్థం చేసుకునే జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సన్మార్గంలో నడుచుకుని జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనం చేసిన అన్ని పొరపాట్లను క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఇహపర రెండిట్లో సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. జజాకల్లాహ్ ఖైర్.